నిత్య జీవిత నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నా పేరు జేకే, BNBTV. మీరు వీడియోని చివరిదా చూస్తే ఈరోజు ముఖ్యాంశం ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఈద్ ముబారక్ ప్రతి ఒక్కరికి కూడా మార్చి రెండో తారీఖు నుండి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈద్ రంజాన్ జరుగుతుంది కాబట్టి రంజాన్ శుభాకాంక్షలు మీ అందరికీ. ఇంకోటి ఏంటంటే టెన్త్ క్లాస్ విద్యార్థులకి కూడా ఆల్ the best. రేపు మార్చి పదిహేడో తారీఖు నుండి మీ ఎగ్జామినేషన్స్ జరగబోతున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు. దయచేసి మీరు ఒక గంట ముందు బయలుదేరితే మీరు సమయానికి చేరుకుంటారు. ఎందుకంటే ట్రాఫిక్ అంతరాయాలు ఉంటాయి. గత సంవత్సరం ఎనభై ఆరు పాయింట్ తొంభై ఆరు శాతం మంది పాస్ అయ్యారు టెన్త్ క్లాసు మన ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి మరి ఈ సంవత్సరం కూడా అంతకు మించి తొంభై శాతం దాటుతుందో అంతవరకు ఏ సరిపెట్టుకుంటారో తెలియదు, కానీ సరిపెట్టుకుంటే రికార్డు ఏమి ఉండదు, అంతకంటే పెంచితే రికార్డు ఉంటుంది. మీకు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్లోకి వెళ్ళొచ్చు, వాట్సాప్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. Board of tenth secondary education అని చెప్పి ఏపీ గవర్నమెంట్ డాట్ ఇన్ అని చెప్పి ఉంది. అంటే B S C B S C dot A P dot small letters అన్నీ A P dot G O T dot I N in అని మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ పేరు కానీ మీరు కొడితే మీ హాల్ టికెట్ మీకు డౌన్లోడ్ అయిపోతుంది. అంతేకాకుండా వాట్సాప్లో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Nine double five two two double zero double zero nine కావాలని దాంట్లో మాకు డిస్క్రిప్షన్లో కింద ఇస్తాం మీ నెంబర్ మీకు. అది కూడా మీరు దాంట్లో కూడా వాట్సాప్లో కూడా మీరు చూసుకోవచ్చు. మీరు ఒకవేళ బద్దకిస్తే కనీసం థర్టీ త్రీ పర్సెంట్ అన్నా మీరు ఆన్సర్ చేయగలిగితే మీకు మీకు పాస్ గ్యారంటీ. సాధ్యమైనంత వరకు ఈవేళ ఆడ మగ తేడా లేకుండా ఆడపిల్లలే మగపిల్లల కంటే అగ్రగమ్యంగా ఉన్నారు కాబట్టి మరి ఆడపిల్లలు బాగా రాస్తారో టెన్త్ క్లాస్ పరీక్షలు, మరి మగపిల్లలు రాస్తారో చూడాలి.
ఆల్రెడీ మనం నాలుగో తారీఖులోకి వచ్చేసాం, ఇంకా కొద్దిగా రోజులే ఉంది. పదిహేడో తారీఖు రంజాన్ పండగ. ముస్లిం సోదరులు రంజాన్ పండగను పక్కన పెట్టి పిల్లలు మీరు చదువు మీద ధ్యాస పెట్టాలి. మీరు ఎంత ఎక్కువ మార్కులు సాధిస్తే అంత ఎక్కువ మీకు ఇంటర్మీడియట్లో ఇప్పుడు మీకు మార్కులు కలుస్తాయంట. ఇది ఇప్పుడు వచ్చిన సిలబస్ మొత్తం కూడా ఇంటర్మీడియట్లో కూడా కలుస్తుంది. ఇదే సిలబస్ కంటిన్యూ అవుద్ది. మీరు డిగ్రీకి వెళ్ళినా పీజీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదే అవుద్ది. కాబట్టి మీరు దయచేసి పుస్తకం పురుగుల్లాగా ఈ నెల రోజులు, మార్చి స్టార్ట్ అయిపోయి నాలుగు రోజులు అయిపోయింది, ఈ నెల ఆఖరి వరకు మార్చి ముప్పై ఒకటి వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. కాబట్టి ఈ నెల రోజులు పరీక్షా సమయం మీకు. మీరు సంవత్సరం అంతా ఎలా ఆడుకున్నారో, ఎలా పాడుకున్నారో, చదువుకున్నారో, తింటున్నారో తినలేదో తెలియదు. కానీ ఈ పది రో ఈ నెల రోజులు మీకు నిజమైన పరీక్షా సమయం టెన్త్ క్లాస్ పిల్లలకి. కాబట్టి మీ అందరూ కూడా జాగ్రత్తగా ఎంతో శ్రద్ధగా మీ పుస్తకాల్ని దుమ్ము దులిపేసి మళ్ళీ అన్నీ ఫ్రంట్ పేజ్ నుండి తా బ్యాక్ పేజ్ వరకు, లాస్ట్ పేజ్ వరకు, చివరి పేజ్ వరకు చదివేసేయండి. ఏం పర్లేదు. All the best, congrats every one. First rank, state first అన్నీ కూడా మనకే రావాలి. స్టేట్ ఫస్ట్ విజయవాడకే రావాలో మరి ఎవరికి వస్తాయో చూద్దాం. State first, college first, school first అన్నీ కూడా. కాలేజీ ఫస్ట్ అంటే ఇప్పుడు రాదులే, కానీ ఇదే అలవాటు పడిందనుకోండి రేపు కాలేజీ ఫస్ట్ కూడా రావచ్చు. మీరు అందుకని స్కూల్ ఫస్ట్ వస్తారో, క్లాస్ ఫస్ట్ వస్తారో, ఎలాగ వస్తారో మీ మరి చూద్దాం. బోర్డు ఫస్ట్ వస్తారా? మీ అందరూ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం మా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు, లింకులు చూసుకోవచ్చు. Thank you one and all. Wish you all the congrat congrats success. Wish you all the success. Happy tenth class exams. సులభంగా టెన్షన్ పడద్దు, అస్సలు టెన్షన్ పడద్దు. పేపర్ చూడగానే మీకు వచ్చినవన్నీ సెక్షన్ రాసి నెంబర్ వేసి పే మీరు రాసేయండి. మీ హాల్ టికెట్ నెంబర్ మాత్రం కంపల్సరీ వేయాలి, పేరు ఎక్కడా రాయకూడదు, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. రైటింగు సాధ్యమైనంత నీట్గా పెట్టండి. Anyway, congrats everybody, thank you. మీరు విలువైన అభిప్రాయాలు అందరికీ కా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.